We can provide them the medical aid, legal aid and ఒక త్రీ డేస్ వాళ్ళు స్టే చేసుకోవాల్సిన ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నాము till the problem is sorted or till legal aid is given. So అది కూడా నడుస్తున్నాయి మనకు. అది కాకుండా కాల్ సెంటర్స్ మనకి ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి కాబట్టి, ఇలాంటి చైల్డ్ అఫెన్సెస్ ఎక్కువ నడుస్తున్నాయి కాబట్టి నేను ఎస్పీ గారు మాట్లాడుకొని అన్ని స్కూల్స్, అన్ని కాలేజెస్ లో ఇలాంటి క్యాంపెయిన్ మోడ్ మేము చేస్తున్నాము. One eight one women violence ఏమైనా ఉంటే వన్ ఎయిట్ వన్ కి రిపోర్ట్ చేయమని, one zero nine eight child related offences ఏమైనా ఉంటే one zero nine eight call చేయమని చెప్పేసి కూడా ఈ నెంబర్ ని పబ్లిసిటీ వైడ్ గా చేస్తున్నాము. అండ్ మన ఇప్పుడు డ్రగ్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి కాలేజ్, స్కూల్స్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లేదు ఎవరైనా అమ్ముతున్నారంటే వన్ నైన్ సెవెన్ టూ అన్న మన ఈగల్ టీమ్ నంబర్ కి ఫోన్ చేయమని, వన్ ట్రిపుల్ ఫోర్ సిక్స్ నషముక్త భారత్ అభియాన్ కింద చేసిన toll free number one triple four six కి ఫోన్ చేయమని కూడా అందరికీ చెప్పడం జరుగుతున్నాయి. జస్ట్ కంప్లైంట్ ఒకటే కాకుండా వాళ్ళకి డీ అడిక్షన్ కూడా చేయడానికి కోసం డీ అడిక్షన్ సెంటర్స్ కూడా మన జిల్లాలో ఉన్నాయి. సో మీకు తెలిసిన పేరెంట్స్, పక్క వాళ్ళ ఎవరు ఉంటే ఈ నెంబర్ ఫోన్ చేయమని, not just the parent and the target age group కాకుండా చిన్న పిల్లలకి కూడా ఈ మెసేజ్ కన్వే చేస్తున్నాం కాబట్టి ఫోన్స్ కూడా ఫోన్స్ కూడా చాలా వస్తున్నాయి కంప్లైంట్స్ పరంగా. తర్వాత డిఫరెంట్లీ ఏబుల్డ్, సో మన సొసైటీలో డిఫరెంట్ ఏబుల్డ్ ఎవరికి ఉన్నారో వాళ్ళందరికీ మనం వీల్ చైర్స్ ఇవ్వడం కానీ, వాళ్ళకి what are the type of disability assessment చేయడానికి కోసం అసెస్మెంట్ క్యాంప్ కూడా మనం చేస్తున్నాము. ఈ సంవత్సరం మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా అసెస్మెంట్ క్యాంప్ పెడతాము. ఇది సఫిషియెంట్ పబ్లిసిటీ చేసి చేస్తున్నాము. సో అందరూ అక్కడ వచ్చి అసెస్ చేసుకుని వాళ్ళకి ఏం కావాలి, what is that equipment they need అని మనం తెలుసుకొని అసెస్ చేసిన తర్వాత వీల్ చైర్ కానీ మనం స్మార్ట్ ఫోన్స్ కానీ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా మీ అందరికీ తెలుసు, మన జిల్లాలో మంచి one two lakh sixty one thousand five ninety two pensions ఇస్తున్నాము, ఇంక్లూడింగ్ ఆల్ టైప్ విడోస్ కానీ మన పద్నాలుగు కోట్లు ఖర్చు పెడుతున్నాము. ఇప్పుడు ఉన్నతి, సీడ్ క్యాపిటల్, శ్రీనిధి అని ఇంకా స్కీమ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఎవరైనా లేడీస్ మనం ఎంపవర్ చేసిన వాళ్ళ ప్లస్ అందరూ ఆల్మోస్ట్ వన్ thirty two cases దాకా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేసి మళ్ళీ సక్సెస్ఫుల్ గా రీయూనైట్ కూడా చేయడం జరుగుతుంది.
Brother and sister judicial officers, advocates, students, media, ladies and gentlemen, good morning to one and all. NALSA పెట్టిన ఈ స్కీమ్ ఏంటంటే poverty elimination and drug abuse అది కంట్రోల్ చేయడానికంటూ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయమని we were given instructions. So initially I spoke to district collector and S P గారు and all and bar association president గారు. ఇది ఆర్గనైజ్ చేద్దామంటే they extended their support. So ఎలా చేస్తే బాగుంటుందని we secure the presence of various heads of different branches of government. అందరూ వచ్చారు. ఆ మీటింగ్లో వాళ్ళు పూర్ ఎలివేషన్ కి ఏంటేంటి స్కీమ్స్ చేశారనేది వాళ్ళు చెప్పడం జరిగింది. సో స్టాల్స్ పెడితే అందరికీ అవగాహన వస్తుంది. ఈ స్కీమ్స్ గురించి అందరికీ కమ్యూనికేషన్ రీచ్ కాదు, అందువల్ల ఇలా పెడితే బాగుంటుంది అని అనడంతో ఈ రోజు స్టాల్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ ఇనాగ్రల్ సెషన్ అవుతుంది, అందరూ అక్కడ వెళ్ళి let see and see that the message is conveyed to all. మా వరకు షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్, అలాగే పూర్ ఫ్యామిలీస్ నుండి అంటే income annual income three lakhs below ఉన్న వాళ్ళకి ఫ్రీ లీగల్ ఎయిడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇప్పటి వరకు వన్ ఎయిటీ కేసెస్లో మేము ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మండల్ లీగల్ సర్వీస్ అథారిటీస్ ఉన్నాయి. భీమవరం, నర్సాపూర్, తణుకు, తాడేపల్లిగూడెం, కొవ్వూరు, చింతలపూడి, పాలకొల్లు, జంగారెడ్డిగూడెం, నిడదవోలు అండ్ భీమడోలు. ఇక్కడ కూడా సర్వీసెస్ ఎవరికి ఏం అవసరమైనా సరే లీగల్ ఎయిడ్ కోసం వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక లోక్ అదాలత్లో కూడా నెంబర్ ఆఫ్ కేసెస్ గవర్నమెంట్ కోఆపరేషన్తో అలాగే పోలీస్ వారి కోఆపరేషన్తో చాలా మ్యాటర్స్ సెటిల్ చేయడం జరిగింది. ఓల్డెస్ట్ ఈపీస్ సెటిల్ చేసామండి. ప్రిన్సిపల్ సివిల్ జడ్జ్ కోర్టులో six or seven matters E Ps land acquisition matters లో ఎప్పటి నుండో పెండింగ్ ఉన్నాయి. Two thousand fourteen, sixteen, eighteen ఆ ఇయర్స్ లో ఫైల్ అయినవి రీసెంట్ గా అంటే లాస్ట్ లోక్ అదాలత్ లో సెటిల్ అయ్యింది. This time also government వారు ఏమంటారంటే మేము సెటిల్ చేస్తామండి, nearly ten matters they identified. అలా సెటిల్ అవడం వల్ల ఏంటంటే సివిల్ మ్యాటర్స్ వచ్చేసరికి అంత ఈజీగా డిస్పోజల్ అవుతుంది. ఒక సివిల్.